Welcome to studiontelugu. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి విజయానికి సహకరించాలని tdp నాయకులు ఆనంద్ నూటన్, హరీష్ చలపతి, జీజీహెచ్ అభివృద్ధి కమిటీ సభ్యులు మేకా లక్ష్మణమూర్తి పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేయాలని ఆనంద్ నూటన్, హరీష్ చలపతి, జీజీహెచ్ అభివృద్ధి కమిటీ సభ్యులు మేకా లక్ష్మణమూర్తి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ ఇంటి వద్ద విలేకరుల సమావేశంలో మాట్లాడారు. త్వరలోనే రాజ్యసభ సభ్యుడు ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు గ్రీవెన్స్ సెల్ ప్రారంభిస్తున్నట్లు వారు తెలిపారు.
పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం అండి. నా పేరు తలాట హరీష్ అండి. ఈరోజు మన సానా సతీష్ బాబు గారు నా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన పదవి బాధ్యత రాజ్యసభగా ఇచ్చారు. ఆ బాధ్యత కారణంగా మాకు ఢిల్లీలో కొంచెం ఉండిపోయారు పార్లమెంట్లోని. ఈ రోజు లేకపోతే ఆయన ఈవేళ రావాల్సిందే. మళ్ళీ మీరు దగ్గరికి మళ్ళీ కంపల్సరీ ఆయన పత్రికా మీడియాతో మన సోదరులందరి దగ్గరికి మాట్లాడతారండి. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆయన ఈవేళ పేరాబత్తుల మన గౌరవనీయులైన పేరాబత్తుల రాజశేఖర్ గారిని మామూలుగా ఎమ్మెల్సీ మన కూటమి అభ్యర్థిగా మన పశ్చిమ తూర్పుగోదావరి ఉభయ గోదావరి జిల్లాలకి ఆయన ఎమ్మెల్యే కూటమి అభ్యర్థిగా ఆయన ఉన్నారండి. ఆయన విజయానికి మేము మా వంతు కృషిగా సానా సతీష్ బాబు గారి ద్వారా మేమందరూ ఇంటింటికి మన కాలేజీలకి అన్నింటికి వెళ్ళి మేమంతా డోర్ టు డోర్ అన్ని మన లోకల్ మన స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ద్వారా అందరి ద్వారా మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నామని ఆయన కూటమికి అభ్యర్థిగా ఆయనకి విజయం గురించి మనకి గతం 5 ఏళ్ల పాలనలో ఎంతో మనకి నిరాశ చెందిందండి. 5 ఏళ్ల పాలన నుంచి మన 8 నెలల ఈ పాలనలో అభివృద్ధి ఎంతో వస్తుందండి. ఈ రోజున ఫస్ట్ తారీఖుకి సెకండ్ తారీఖుకి పెన్షనర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ ఈ రోజున ఈ పరిస్థితి బాగుందంటే కారణం కూటమి ప్రభుత్వమే. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులైన IT minister గారు శ్రీ నారా లోకేష్ బాబు గారు అంతా ఎన్నో భారీ పరిశ్రమలు తీసుకొచ్చి వేళ మన ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు కింద చేస్తున్నారు. ఈ రోజు నిరుద్యోగం లేకుండా ఉద్యోగస్తులు ఉండేలాగే ఈ కూటమి పనిచేస్తుందండి. ఇంతటి మంచిది కూటమిలో ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజార్టీతో నెగ్గిస్తే మన యువకుల్లో నిరుద్యోగం అన్నది లేకుండా చెయ్యాలన్నదే మన గౌరవనీయులైన చంద్రబాబు గారి కోరిక. మన సానా సతీష్ మన ఈవేళ ఉప్పాడ బీచ్ గురించి చెప్పాలంటే మన సానా సతీష్ గారు ఈవేళ ఉప్పాడ బీచ్ గురించి ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఆ బీచ్ ఎప్పుడు ఆ రోడ్డు ఎప్పుడు బాగోదండి. ఈ రోజున మన సానా సతీష్ గారు కంపల్సరీ ఆ బీచ్ గురించి కంపల్సరీ ఆ రోడ్డు గురించి అన్ని చెప్పారు. మా చిన్నప్పటి నుంచి మేము ఎన్నోసార్లు ఉప్పాడ అన్ని సార్లు వెళ్ళాం, ఎప్పుడు ఆ రోడ్డు బాగోదు. ఈ రోజున మన దాని గురించి కానీ ప్రస్తావించడం ఆయన చేశారు. మన భారీ పరిశ్రమల్లో ఆయన ఎప్పుడో చిన్న ఈ మామూలుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏగా వెదికి ప్రజాసేవ గురించి ఆయన రాజకీయాల్లో వచ్చారు. ఆయనకి వేరే ఉద్దేశం ఏం కాదు, ఆయన ఎప్పుడు సేవ గురించి తప్ప వేరే ఉద్దేశంతో ఎప్పుడు ఏమీ చేయలేదు. ఆయన మన కాకినాడలో ఉండటం మన అదృష్టం. రేపు వచ్చే తరాల్లో ఆంధ్రప్రదేశ్కి భారీగా మనకి ప్రాజెక్టులు అయితే తెచ్చి మాకు నిరుద్యోగం అన్నది లేకుండా ఉండాలన్నదే మాకు సానా సతీష్ బాబు గారి కోరిక. దీనికి ఎంతో కీలకంగా మన శ్రీ గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు కృషి, ఆయన చెప్పడం కీలక బాధ్యత అప్పచెప్పడం వల్ల కంపల్సరీ మన ఆంధ్రప్రదేశ్ రేపు అన్నాడు భవిష్యత్తులో బంగారు ప్రదేశ్ గా చేరుతుందండి. మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఎమ్మెల్సీ ఎలక్షన్ లో అఖండ మెజార్టీతో గెలిపించడానికి మా సానా సతీష్ బాబు సూచనల ప్రకారంగా మొత్తం అందరూ ఇంటింటికి తిరిగి అందరికీ కూటమికి అభ్యర్థికి మేము ఎన్నో విధాలుగా మేము జనాలు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ చేసే పనులు, మనం చేసే కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు, ఈయన చేస్తున్న పనుల గురించి చెప్పి అందరికీ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఆయన మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించడానికి మా వంతు కృషి చేస్తున్నామండి. ఆయన కూడా ఎన్నో విధాలుగా మన ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎంతో మంది ఆయన కూడా ఎన్నో విధాలుగా వెళ్తున్నారు, ఆయన వస్తున్నారండి. మీకు మీ పాత్రికేయులకు, మిత్రులకి ఈసారి వచ్చినందుకు నా హృదయపూర్వక అభినందనలు అండి. Thank you sir.
అభివృద్ధి కమిటీ మెంబర్ మరియు సానా సతీష్ గారు MP office camp office incharge మరి టీం మెంబర్లు అందరూ కూడా వచ్చామండి. ఈవేళ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నామండి. మీ రాక మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈవేళ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈవేళ మీటింగ్ ఏర్పాటు చేయడం, మా సార్ సానా సతీష్ గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత ఒక సమావేశం అందరితోని కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం. అది ఆయన వస్తే ఇంకా బాగుంటుంది మీరు అందరూ అంటున్నారు, వాస్తవమే. అది ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఒక కొన్ని గైడ్ లైన్స్ మాకు ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయానికి కూటమి అభ్యర్థిగా నుంచున్నారు ఆయన. ఆయన విజయానికి ఆయన కొన్ని గైడ్ లైన్స్ మేధావులతో చర్చించి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. కాకినాడలో మరియు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఆయన ఎన్నికల సమయంలో ఒక అబ్జర్వర్గా కీలక పాత్ర వహించారు. అదే విధంగా అదే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయంలో మనం కీలక పాత్ర వహించాలని చెప్పి కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ అన్ని కూడా ఈ వేళ నుంచి కొన్ని సలహాలతో, సంప్రదింపులతో ప్రతి ఇంటింటా వాటర్ కనెక్టివిటీ పెట్టుకున్నాం. 5 రోజులు కూడా మహోత్తరమైన ఒక రకంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారం మాకు ఎల్లప్పుడూ కావాలి. అదే విధంగా సానా సతీష్ బాబు గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత వివిధ ప్రభుత్వ సంస్థల్లో ఆయన ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. ఆ ప్రభుత్వ సంస్థల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఆయన ఆంధ్ర రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ లో సెక్రటరీగా కూడా ఉన్నారు. ఆయన ఆ సెక్రటరీగా ఉండడం వల్ల ఈ రాష్ట్రంలో క్రీడా ప్రాంత అభివృద్ధికి విశేషమైన ప్రాముఖ్యత కల్పిస్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, నిన్నే మాకు సదరన్ సెంట్రల్ రైల్వే నుంచి ఒక అఫీషియల్ లెటర్ ఒకటి వచ్చింది. సానా సతీష్ బాబు గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత వందే భారత్ 20833, 20834 నెంబర్ గల వందే భారత్ ట్రైన్ సామర్లకోటలో తాత్కాలికంగా మాత్రమే స్టాపేజ్ ఉండేది. అంటే ప్రతి 6 నెలలకి రెన్యువల్ చేయాల్సి వస్తుంది. అది అట్లా కాకుండా ప్రయాణికుల సౌకర్యార్థం ఒక లెటర్ కూడా పంపించడం జరిగింది. అదే విధంగా మరొక ముఖ్యం ఆఖరి విషయం ఏమిటంటే ఇక్కడ సానా సతీష్ బార్ క్యాంప్ ఆఫీస్ ఒకటి ఏర్పాటు చేశాం. కొప్పవరం రోడ్ లో క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేశాం. అక్కడ గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. మీడియా సహకారం మాకు కావాలి. ప్రతి సంస్థల నుంచి, ప్రతి వ్యక్తుల నుంచి ఏవైతే ఇబ్బందులు వస్తున్నాయో మీరు స్వీకరించండి. ప్రజల సహకారానికి ముందుంటాను. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకి సంబంధం లేకుండా ప్రజా సమస్యల పట్ల మన అవగాహనతో వెళ్ళాలని చెప్పి ఒక ఆర్గనైజింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఆయన కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా ఆయన నియమిస్తున్నారు. సమస్యల పట్ల కూటమి ప్రజాప్రతినిధులతో, కూటమి నాయకులతో కలుపుకొని ఒక సంస్థగా మనం ఉండి చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరుగుతోంది. ఈ విషయంలో మేము చేస్తున్న ఈ టీం అంటే మా యొక్క సానా సతీష్ ఆఫీస్ సిబ్బంది చేస్తున్న కార్యక్రమంలో మేము సహకారం కావాలి. మా సార్ సానా సతీష్ బాబు గారు సమన్వయంతో పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మీరు కూడా సహకారం ఇవ్వాలని చెప్పి మీడియా ప్రతినిధుల సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా ఆత్మీయ అభిమానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన print media, electronic media, social media అందరికీ కూడా పేరు పేరున మా సానా సతీష్ బాబు గారు తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్సుమాన్యాలు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, మా సానా సతీష్ బాబు గారు రాజ్యసభ మెంబర్ అయిన తర్వాత మీ అందరినీ ఒకసారి కలుసుకుని మీ అందరికీ ఒకసారి ఆత్మీయంగా మీ అందరికీ ఒక ఇచ్చేద్దామన్న అభిమానంతో మీ అందరినీ ఇక్కడ కేకేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి మీ అందరికీ ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా ప్రజలకి మోటివేట్ చేద్దామన్న ఆలోచనతోటి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీ అందరి సహకారం కూడా మాకు కావాలని చెప్పేసి ప్రింట్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాని, సోషల్ మీడియాని కూడా మేము ఇచ్చేస్తున్నాం. మీ అందరి సహకారం ఉంటే రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో దిగ్విజయంగా పూర్తి చేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
టీం అందరికీ కూడా స్వాగతం. ఈ రోజు ఏదైతే మనం సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి కానీ ఆయన కార్యాలయం నుంచి కానీ విశేషంగా జనం అందరూ కూడా గతంలో 2 సంవత్సరాల నుంచి ఆయన చేసే పట్టభద్రులకి చాలా మంది సేవ చేస్తున్నారు. స్కిల్ మీద కానీ ట్రైనింగ్ కానీ రకరకాలు ఇచ్చారు. అలాగే జాబ్ మేళలు కూడా గతంలో పెట్టడం జరిగింది. ఆ పట్టభద్రులందరూ కూడా వచ్చి సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి అలాగే ఆయన టీం అందరూ కూడా ఏదైతే డోర్ టు డోర్ చేసి సేవ చేసి అందరికీ కూడా గైడ్ లైన్స్ అది ఇస్తున్నారు. ఎలా ఓటు వేయాలి, సీరియల్ నెంబర్ 1 మీద ప్రాతినిధ్యం ఓటు 1 ఎలా వేయాలో అవన్నీ కూడా గైడ్ లైన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. పాంప్లెట్లు అవన్నీ కూడా పంచిపెట్టడం జరుగుతుందండి. సో దీని నిమిత్తం ఏంటంటే అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారిని 3,15,000 మంది 261 మంది ఎవరైతే నమోదయ్యారో అందులో ముఖ్యంగా అందరూ కూడా మన కూటమి ప్రభుత్వం నుంచి రిజిస్టర్ అయిన వాళ్ళే. సో తెలుగుదేశం, janasena, bjp కార్యకర్తలు అందరూ కూడా డోర్ టు డోర్ చేస్తున్నారు. అలాగే 34 కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్ గా డోర్ టు డోర్ చేసి అందరూ కూడా కూటమి ప్రభుత్వం బలపరచడానికే ఓట్లు రిక్వెస్ట్ కోసం అందరూ వెళ్తున్నారు. దీనివల్ల ఏంటంటే మనకి కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారు ఘన విజయం సాధించబోతున్నారు. నా పేరు చలపతి.